ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ మీతో కలిసి మరొక దేవుని వాగ్దానమును కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ మన విశ్వాస, ఆధ్యాత్మిక, మన సామాజిక జీవితాలను పునరాలోచింపచేస్తూ పునరుద్ధరిస్తున్న ఈ విధమైన దేవుని వాగ్దానములను బట్టి మీ అందరికీ వందనములను తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము పదిహేనవ కీర్తన మూడవ వచనము. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల ఎడల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము, తాను బయలుపరుచుచున్న విధానమును మనము గ్రహించాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. ఈరోజు ధ్యాన అంశము నిజముగా దేవుని సన్నిధిని నిలువబడేవారి ప్రవర్తన. నిజముగా దేవుని సన్నిధిని నిలువబడేవారి ప్రవర్తన. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకా అనేకులకు అందించబడాలి అని, అనేకులను ఆలోచింపచేయాలి అని ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ, వీలైతే షేర్ చేయండి. ఒకవేళ మీరు ఇంతకు ముందుగానే ఛానల్ను అనుసరిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రేమపూర్వక ప్రోత్సాహాన్ని అందించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు మానవ జీవితాలను, ప్రవర్తనను గమనించినప్పుడు మనము ఏదైనా ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, గౌరవప్రదమైనటువంటి వ్యక్తుల దగ్గర మనము నిలువబడాలి అంటే వారిని గురించినటువంటి ఒక పరిపూర్ణమైన అవగాహనను, వారిని గూర్చినటువంటి పరిస్థితులను మనము తెలుసుకొని వారు ఎలాంటి వారు, వారి యొక్క పరిస్థితి ఏంటి అనేటటువంటి విషయాలను తెలుసుకొని మనము వారి దగ్గర నిలువబడడానికి ఇష్టపడుతూ ఉంటాం.
అలాంటి పరిస్థితులు తెలియలేని ఎడల మనము వారి దగ్గర నిలవబడినప్పుడు మనము అగౌరవానికి గురి చేయబడవచ్చు, లేదా వారు మన వలన అగౌరవపరచబడుతూ ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ పరిస్థితి అనేది కొంచెము అవమానకరంగా, కొంచెం బాధాకరంగా ఉంటున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా కీర్తనాకారుడు దావీదు మహారాజు తెలియజేస్తూ ఈ యొక్క కీర్తనలో పదిహేనవ కీర్తన మూడవ వచనంలో అంటున్నాడు, అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చెయ్యడు, తన పొరుగువాని మీద నింద మోపడు అనే మాటలు చెప్పుచున్నట్టుగా మనం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడంటే మొదటి వచనము దీనికి ప్రారంభము. ఆయన పలుకుతున్న మాట ఏంటంటే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు. మొదటిగా ఆయన యొక్క గుడారములో అతిథిగా నివసించడం లేదా ఉండడం. రెండవదిగా అక్కడ ఆయన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసించుట. ఈ రెండు విషయాలను మనం చూసినప్పుడు దేవుడు మనందరి ఎడల ఒక మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథము ఈ విధంగా బయలుపరుస్తూ ఉంటుంది. ఏమని జ్ఞాపకం చేస్తుందంటే, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండండి. దేవుడు నీతిమంతుడు, దేవుడు పవిత్రుడు, నీతి న్యాయములు కలిగినటువంటి దేవుడు. అందుకే ఆయన మానవ జీవితాలను, మానవ హృదయాలను ఆయన ఏ విధంగా ఉండాలి అని కోరుకుంటున్నాడు అంటే పవిత్రులై ఉండాలని, నీతి న్యాయములను అనుసరించాలని ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. అందుకే మూడు విషయాలు ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తుంది. మొదటిది ఏంటంటే, నేను దేవుని సన్నిధిని అనుభవిస్తున్నాను, నేను దేవుని సన్నిధిలో నిలబడడానికి అర్హుడను అనుకునే ప్రతి వ్యక్తిలో ఈ మూడు లక్షణాలను నేర్పిస్తూ ఉంటున్నాడు. మొదటిది ఏంటంటే కొండెములాడకుండుట. అందుకే దేవుని ఆ సన్నిధిని అతిథిగా ఉండాలి అంటే కొండెములు చెప్పడము ఉండకూడదు, తన చెలికానికి కీడు చేయకూడదు, తన పొరుగువాని మీద నిందలు మోపకూడదు. అనగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము, మేము భక్తిపరులమండి అని చెప్పుకునే ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి జీవితంలో దేవుని సన్నిధిలో నివసింపగలను, ఆ నిలబడే అర్హత నాకు కలదు అనుకునేటటువంటి ప్రతి వ్యక్తి జీవితంలో ఈ మాటలను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, తన మాట వలన కానీ, తన క్రియల వలన కానీ తన పొరుగువానికి కీడును తలపెట్టకూడదు. విశ్వాసంలో స్థిరత్వం ఉండాలా, కలహాలు ఉండకూడదు, నిందలు మోపకూడదు, కొండెములు చెప్పకూడదు, అపవిత్ర జీవితాన్ని అలవర్చుకొనకూడదు. ఈ మూడు విషయాలను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు ఈ ఉదయకాల సమయమున. నిజమే స్నేహితులారా, మనం మన జీవితాన్ని, మన భక్తి విశ్వాసాన్ని దేవుని సన్నిధిని అనుభవిస్తూ దేవుని ఆరాధిస్తున్నాము, ఆయన యందు భయభక్తులు గలవారము అని చెప్పుకొనుచున్నటువంటి మనము పరిశీలించుకున్నప్పుడు ఎన్నో మార్లు మనము కూడా మన పవిత్రతను, మన భక్తిని, మన ప్రార్థనా జీవితాన్ని, మన విశ్వాస జీవితాన్ని ఎంతగానో కలుషితము చేసుకోవడానికి ఇదిగో ఇలాంటి క్రియలకు మనము అలవాటు పడుతున్నామేమో. మనం చెప్పుకోవచ్చు, నేను భక్తిపరుడను అని, నేను ప్రార్థన పరుడనని, నేను దేవుని సన్నిధిలో ఉన్నతమైన స్థానంలో వాడబడుతున్నానని, ఒకవేళ నేను గొప్ప పరిచారకుడనని మనం చెప్పబడుతూ ఉండవచ్చు. కానీ కొండెములు చెప్పే అలవాటు ఉంటే, తన చెలికానికి కీడు చేసేటటువంటి అలవాటు ఉంటే, పొరుగువాని ఎడల నిందలు మోపే అలవాటు ఉంటే దేవుని సన్నిధిని అనుభవిస్తున్న వారం కాదండి. నామమాత్రంగా అయ్యో గుడికి పోయినంత మాత్రాన, బైబిల్ చదివినంత మాత్రాన భక్తిపరులమని ప్రార్థన దీర్ఘ ప్రార్థనలు చేస్తూ ఇదో గొప్పవారమని స్టేజీల మీద నిలబడి మనుషులను మైమరిపించేటటువంటి ఆ వాక్చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తులమై ఉండవచ్చు. కానీ నిజముగా దేవుని సన్నిధిని అనుభవించే అలవాటు లేకుండా ఇలాంటి కొండెములకు అలవాటు పడుతున్నామేమో, ఇతరులను నిందలు మోపడానికి అలవాటు పడుతున్నామేమో, ఇతరుల జీవితాలకు హానికరంగా ఉంటున్నామేమో, కీడు చేస్తూ ఉంటున్నామేమో అని ఆలోచన చేయాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే ప్రియమైన స్నేహితులారా, ఎన్నో గొప్పలు చెప్పుకుంటున్నటువంటి మనము దేవుని సన్నిధిని నిలబడే ఆ సమయం వచ్చినప్పుడు నిజముగా మనము అర్హులమా? ఆ అర్హత మనకున్నదా? కొండెములు చెప్పలేనటువంటి జీవితము, కీడు చేయకుండా మనల్ని మనము కంట్రోల్ చేసుకునే జీవితము, పొరుగువాని ఎడల నిందలు మోపకుండా మనల్ని మనము స్థిరపరచుకునే జీవితము మనకున్నదా అని పరిశీలించుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఈ ఉదయకాల సమయంన ఈ విధముగా దావీదు వలె మాతో మాట్లాడుచున్నందుకు, ఇదిగో నా సన్నిధిని నిలబడాలి అంటే, నా సన్నిధిని అనుభవించాలి అంటే, ఇదిగో నా సన్నిధి మీరు ఎదగాలి అంటే మీ జీవితాలు ఈ విధంగా ఉండాలి అని కొండెములు చెప్పే తత్వం మాకు ఉండకూడదని, చెలికానికి కీడు చేయకూడదు అని, ఇదిగో పొరుగువాని ఎడల నిందలు మోపకూడదు అని, ఇలాంటి జీవితము కలిగినటువంటి వారు నిజముగా నీ గుడారంలో నివసించగలరు, నీ పరిశుద్ధ పర్వతంలో నివసించగలరు అని ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఒక వ్యక్తి దగ్గర నిలబడడానికి ఎన్నో విధాలుగా సిద్ధపడతాము. నీ పవిత్ర సన్నిధిని అనుభవించడానికి మేము ఏ విధంగా పవిత్రతలోనికి నడిపించబడుతున్నామో తెలుసుకొనుటకు ఈ దినాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ వాక్య బా ధ్యానంలో పాలు పొందుచున్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి సమస్యలను, వారి బాధలను, వారిలో ఉన్నటువంటి మూలుగులను, వారిలో ఉన్నటువంటి కన్నీళ్లను, దుఃఖమును సైతము మీరు తొలగించి కావలసిన నీ సమాధానమును, నెమ్మదిని, ఆశీర్వాదమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా వారి ప్రయాణాలలోను, ఉద్యోగ స్థలాలలోను, వారి రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించుమని, దేవా ఇది నా జీవితంలో చెయ్యవా అని ఈ ఉదయకాల సమయమునే నీకు మొరపెడుతున్న ప్రతి మొరను అంగీకరించి ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునిడై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.